హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ frent neck అనేది చాలా అంటే చాలా ట్రెండ్ అవుతుంది ఈ మధ్యకాలంలో వచ్చేసి. ఇప్పుడు ఇలాంటి నెక్కులకి ఉక్సులు పట్టి కాజాల పట్టి అనేది ఎక్కువ తక్కువ వచ్చినప్పుడు ఎలా సెట్ చేసుకోవాలనేది నేను చూపిస్తాను. ఇదిగోండి, ఫస్ట్ వచ్చేసి ఒక పార్ట్ అనేది కుట్టేశాను. ఇప్పుడు చూడండి, మనకి మనం ఫ్రంట్ పార్ట్ ఈ క్లాత్ వచ్చేసి విడివిడిగా పోతుంది మెయిన్ డాట్స్ వేసినప్పుడు. అలా విడివిడిగా పోకుండా చూడండి, ఇలా మధ్యలోకి కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఇక్కడికి రానిచ్చేసి సూది కిందకు దింపి పాదాన్ని పైకి లేపేసి మళ్ళీ కుట్టు అనేది వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా నీట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇలా నీట్గా పెట్టేసుకొని ఆ టక్స్ రెండు ఉంటాయి కదా, అవి రెండు సమానంగా పెట్టేసి లాస్ట్లో రఫ్ అనేది ఇచ్చేసేయాలి. సేమ్ అదే ప్రాసెస్ ఇవి కూడా. చూడండి, ఇక్కడ మనకి క్రాస్ ఉంటుంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ విడివిడిగా పోతుంది. అందుకోసం మధ్యలో కుట్టు అనేది వేసుకుంటే నీట్గా మనం డాట్స్ అనేది వేసేసుకోవచ్చు. చూసారు ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగా మెయిన్ డాట్స్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం షేప్ పట్టీ కోసం అయితే ఎక్స్ట్రా పీస్ అనేది తీసుకున్నాను. సేమ్ అదే కలర్ తీసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ వేరే కలర్ వేసామనుకోండి ఆ కలర్ అనేది కనిపిస్తుంది కాబట్టి. చూడండి, ఈ విధంగా పెట్టేసి తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి. ఈ విధంగా ఉల్టా సీదా లేకుండా కరెక్ట్గా పెట్టేసుకొని దానిపైన లైనింగ్ పీస్ అనేది ఈ విధంగా అంచు పీస్ అనేది మన వైపుకు ఉండేటట్టు పెట్టేసి చూడండి, ఈ టక్స్ అనేది దొండి మనకి మన వైపుకి వచ్చేటట్టు ఈ విధంగా పెట్టేసి మనం ఎంతైతే ఖర్చు ఇచ్చామో అంతే ఖర్చు మందంలో కుట్టుకుంటూ రావాలి. చూడండి, దీన్ని కూడా ఇలా పెట్టేసి మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసి దానిపైన లైనింగ్ పీస్ అనేది పెట్టుకోవాలి. చూడండి, టక్స్ అనేది పై వైపుకి ఉండేటట్టు పెట్టేసుకోవాలి, ఎదురెదురు రావాలన్నమాట. ఇప్పుడు తిరగదిప్పేసుకొని నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా నీట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా పీస్ మొత్తాన్ని నీట్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. సేమ్ అదే విధంగా రెండో దాన్ని కూడా స్టిచ్చింగ్ చేసి పక్కన పెట్టుకొని ఏ పార్ట్కి ఏది సెట్ అవుతుందని చూసుకొని ఈ విధంగా పెట్టేసి మనం ఖర్చు అనేది హాఫ్ ఇంచ్ ఇచ్చాం కదా, అదే హాఫ్ ఇంచ్ మందంలో కుట్టుకుంటూ రావాలి. మెయిన్ డాట్స్ అనేది అది సమోసా టైప్లో మడిచేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా చూడండి, ఈ పార్ట్ అనేది మన బ్యాక్ పార్ట్కి మ్యాచ్ అయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా వచ్చింది. ఒకవేళ మీకు సెట్ అవ్వలేదనుకోండి, మళ్ళీ మనం కుట్టు అనేది ఎక్స్ట్రా కుట్టు అనేది వేసుకోవాలి ఎక్కువ వచ్చిందనుకో. తర్వాత వచ్చేసి ఇంకో పార్ట్ కూడా ఇలా నీట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు మందంలో నీట్గా కుట్టు అనేది వేసుకోండి. డాట్ ఉంది కదా, ఆ డాట్ అనేది సమోసా టైప్లో మడిచేసుకొని ఈ పట్టీ అనేది షేప్ పట్టీ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, అది నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇది కూడా బ్యాక్ పార్ట్కి మ్యాచ్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఒకవేళ మనకి ఎక్కువ వచ్చిందనుకోండి, ఇంకొక రవ్వ ఎక్స్ట్రా అనేది కుట్టేసుకోవాలి. తక్కువ వచ్చిందనుకోండి, ఆ షేప్ పట్టి ఇప్పేసి సమానంగా వచ్చేటట్టు కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, నేనైతే ఓవర్లాక్ చేశాను. పై వైపుని ఒక కుట్టు అనేది వేసుకున్నాం అనుకోండి, మనకి షేప్ అనేది స్టిఫ్గా ఉంటుంది అన్నమాట. చూసారా, ఇలా నీట్గా రెండింటిని అదే విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అంటే ఫ్రంట్ పార్ట్ పైన పడేటట్టు కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఉక్సులు పట్టీ అనేది వేసుకుందాం. ఉక్సులు పట్టీ అనేది లైనింగ్ అనేది ఎగస్ట్రా పైకి ఎగస్ట్రా పెట్టేసుకోండి. వన్ ఇంచు మీకు కనిపించట్లేదు, నేనైతే వన్ ఇంచు పెట్టాను. ఇలా సగానికి మడిచేసి రఫ్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు లైనింగ్ రివర్స్ చేసేసి దానిపైన కుట్టుబడేటట్టు ఒక కుట్టు అనేది వేసుకోవాలి. చూసారా, ఇంత పీస్ అనేది మనకి అవసరం లేదండి, కొంచెం అయితే కట్ చేశాను. చూడండి, ఫస్ట్ ఒక స్టెప్పు, తర్వాత రెండో స్టెప్ అనేది మడిచేసుకొని స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసి సేమ్ అదే విధంగా కింద ఎంత అయితే మడిచామో పైదాకా సేమ్ అదే లెవెల్లో వచ్చేటట్టు కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఎక్స్ట్రా లైనింగ్ పీస్ అనేది వచ్చింది కదా, ఆ లైనింగ్ పీస్ మాత్రమే నేను కట్ చేశాను. ఇప్పుడైతే ఉక్సులు పట్టి అనేది పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం కాజాల పట్టి అనేది కుట్టుకుందాం. చూసారా, ఈ కాజాల పట్టి అనేది ఈ విధంగా దీనికి కూడా ఎక్స్ట్రా పై వైపుకి వచ్చేటట్టు పెట్టేసుకొని ఇలా నీట్గా కుట్టు అనేది వేసుకోవాలి. చూసారా ఎంత మిగిలిందో, దాన్ని నేను సమానంగా పెట్టేసి మడత అనేది వేసేసుకొని రఫ్ చేసేసాను. రివర్స్ చేసేసి ఒక ఫస్ట్ ఒక హాఫ్ ఇంచు మడిచేసి ఈ విధంగా కాజాల పట్టి ఇంకా తెలిసిందే, ఈ విధంగా చూడండి ఒక స్టెప్పు, తర్వాత రెండో స్టెప్పు, ఇలా స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేయండి. సమానంగా వచ్చేటట్టు కుట్టు అనేది వేసుకోవాలి. లాస్ట్కి కుట్టుబడాలి మనకి, కుట్టు మిస్ అవ్వకుండా నీట్గా కుట్టుకోవాలి. మధ్యలో కూడా ఒక కుట్టు అనేది వేసుకోండి, ఎందుకంటే ఇది కాజాల పట్టీ కాబట్టి. ఇప్పుడు నీట్గా కట్ చేసుకున్నా. నేనైతే ఇంకా ఎక్స్ట్రా ఉంది పీస్ అనేది, అది నీట్గా చెక్ చేసుకొని అప్పుడు మాత్రమే కట్ చేసుకుంటాను. ఇద్దండి, అది కట్ చేయాలి ఎక్స్ట్రా ఉన్నది.
ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. నాకైతే కొంచెం ఉక్సులు పట్టి అనేది షేప్ అనేది పోయింది. అంటే ఎందుకంటే మనకి ఉక్సులు పట్టి అనేది కాజాల పట్టి కన్నా ఎక్కువ వస్తుంది కదా, ఈ షేప్ అనేది కొంచెం మూసుకుపోయినట్టు అనిపించింది నాకు. నేనైతే ఒక్క పాయింట్ అనేది తీసాను షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉండడం కోసం. చూసారా, ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.